శ్రీకృష్ణుడి బోధనలు. బుద్ధి యోగం, వివేకంతో నిర్ణయాలు తీసుకో. మనిషి జీవితం ఎన్నో సందిగ్ధతల మధ్య సాగుతుంది. ప్రతి దశలోనూ మనం తీసుకునే నిర్ణయాలు మన భవిష్యత్తును నిర్మించేవి. అలాంటి కీలకమైన నిర్ణయాలను సరైన దిశగా తీసుకోవడం కోసం కావలసినది ఒక శక్తివంతమైన సాధనం, అదే బుద్ధియోగం. శ్రీమద్భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఈ బోధనను అర్జునుడికి మాత్రమే కాకుండా సర్వజనులకు సమర్పించాడు. ఈ బోధన మనిషిని మానసికంగా, ఆధ్యాత్మికంగా ఎదగనివ్వడమే కాక సమయానికి సరైన నిర్ణయాలు తీసుకునే బలాన్ని కూడా ఇస్తుంది. బుద్ధియోగం అంటే ఏమిటి? బుద్ధి అంటే నిర్ణయం తీసుకునే సామర్థ్యం, జ్ఞానబలం. యోగం అంటే ఏకాగ్రత, ఆత్మనియంత్రణ, భగవంతునితో సమైక్యత. ఈ రెండు కలిస్తే బుద్ధియోగం అని అంటారు. మన బుద్ధిని వివేకంతో, నైతికతతో, ధర్మబద్ధంగా ఉపయోగించడమే ఈ యోగానికి మూలం. శ్రీకృష్ణుడు గీతలో ఇలా అంటాడు: బుద్ధియుక్తో జహాతీహ ఉభే సుకృత దుష్కృతే తస్మాద్ యోగాయ యుజ్యస్వ యోగః కర్మసు కౌశలం. ఈ శ్లోకానికి అర్థం, బుద్ధియుక్తుడైనవాడు మంచి చెడు ఫలితాలను త్యజించగలడు. కాబట్టి నీవు యోగాన్ని అభ్యసించు. యోగం అనేది కర్మల్లో నైపుణ్యంగా ఉండటం. ఇది మనకు ఏం చెబుతుంది అంటే, జీవితంలో మానసిక స్థిరత, తటస్థత, నైతిక విలువలతో కూడిన నిర్ణయాలు తీసుకోవడమే నిజమైన విజయం అని. బుద్ధియోగం యొక్క ప్రాముఖ్యత. మన డిసిజన్స్, నిర్ణయాలు ఎంత బలమైనవో మన personal growth, family life, career, relationships అన్నిటిపైనా ప్రభావం చూపుతాయి. కానీ కోపం, మానసిక ఒత్తిడి, హుటాహుటిన ఆలోచనల వల్ల తీసుకునే నిర్ణయాలు తప్పుగా మారే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో మన బుద్ధిని నియంత్రించడం, అర్థవంతమైన నిర్ణయాలు తీసుకోవడం కోసం బుద్ధియోగం అవసరం. శ్రీకృష్ణుడు అన్నట్లు, మానవుడు తన పనిని ఫలితాల కోసం చేయకూడదు. బుద్ధియోగంతో పని చేయాలంటే ధర్మాన్ని మార్గంగా తీసుకోవాలి, స్వార్థాన్ని త్యజించాలి, సమతా భావంతో వ్యవహరించాలి, ప్రతి పని పట్ల సమతుల్య దృష్టిని ఉంచాలి. వివేకంతో నిర్ణయాలు ఎలా తీసుకోవాలి? ఆలోచన పరిశీలన. ఏ పని చేయాలనుకునే ముందు ఆ పని అవసరమా? ఎవరికైనా హాని జరుగుతుందా? దీనివల్ల మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉందా? అనే విషయాలపై జాగ్రత్తగా పరిశీలించాలి. తటస్థతతో చూడటం. మన వ్యక్తిగత ఇష్ట, ద్వేషాలకు అతీతంగా నిలబడి చూడగలగాలి. ఇది కేవలం తనకు లాభమా, లేక సమాజానికి మేలేనా అన్నదాన్ని అర్థం చేసుకోవాలి. భావోద్వేగాలను నియంత్రించడం. కోపం, అసూయ, భయం వంటి భావాల వల్ల తీసుకునే నిర్ణయాలు శాశ్వతంగా మంచిగా ఉండవు. బుద్ధియోగంతో మనం ఎమోషన్లను నియంత్రించి శాంతియుతంగా ఆలోచించగలము. శ్రద్ధతో వినడం. జీవితం లోటుపాట్లతోనే నడుస్తుంది. మిగిలిన వారి అనుభవాలను వినడం, వాళ్ల పద్ధతులను గమనించడం ద్వారా మనకు చాలా స్పష్టత వస్తుంది.
ధ్యానం, సాధన. నిత్య ధ్యానం ద్వారా మనస్సు స్థిరపడుతుంది. మన బుద్ధి తేజస్సుతో పనిచేయగలుగుతుంది. ఈ సాధన లేకుండా బుద్ధియోగం సాధ్యం కాదు. బుద్ధియోగం సాధన వల్ల వచ్చే ప్రయోజనాలు: స్ఫుటమైన ఆలోచన శక్తి, ఏది మేలెన్నది స్పష్టంగా గుర్తించగలగడం, అనవసర ఉల్లాసాల నుండి విముక్తి, ఫలితాల పట్ల ఆశ, భయం తగ్గి మనం ప్రశాంతంగా పనిని సాగించగలుగుతాం. కష్టకాలాల్లో ధైర్యంగా ఉండగలగడం, సమస్యలు వచ్చినా మన ఆత్మవిశ్వాసం నలిగిపోకుండా నిలబడగలగటం, సంబంధాలలో స్థిరత్వం. తటస్థ దృష్టితో చూస్తే మనం ఇతరులను మంచి కోణంలో అర్థం చేసుకోగలుగుతాం. అవగాహన పెరుగుతుంది. ఆధ్యాత్మిక పురోగతి. భగవంతుని పట్ల భక్తి, ధర్మానికి పట్టుదల పెరిగి మన జీవిత ప్రయోజనాన్ని అర్థం చేసుకోగలుగుతాం. శ్రీకృష్ణుని బోధనలతో మనం ఏమి నేర్చుకోవాలి? శ్రీకృష్ణుడు భగవద్గీతలో బోధించిన బుద్ధియోగం జీవితంలో ఒక శాశ్వతమైన మార్గదర్శకం. ఇది ఎప్పటికీ వర్తించే సత్యం. మనం యుక్తి, ధైర్యం, నైతికతతో కూడిన బుద్ధిని పెంచుకుంటే మన ఆత్మశక్తి పెరుగుతుంది. సమస్యలు ఎదురైనా మనం భయపడకుండా నిలబడగలుగుతాం. వివేకంతో నిర్ణయాలు తీసుకుంటే మన జీవితంలో విజయాలే కాదు, ప్రశాంతత, తృప్తి కూడా లభిస్తుంది. బుద్ధియోగం అనేది శ్రీకృష్ణుడు మనకిచ్చిన శాశ్వతమైన బోధన. ఇది కేవలం ఒక ఆధ్యాత్మిక సిద్ధాంతం మాత్రమే కాదు, ఒక జీవన విధానం. దీనిని మన రోజువారీ జీవితంలో అమలు చేస్తే మనం ఎలాంటి సందిగ్ధతల్లో అయినా ధైర్యంగా, నిశ్చలంగా నిర్ణయాలు తీసుకోవచ్చు. ఇది మన లోకయాత్రను ధర్మయాత్రగా మార్చే బలమైన మార్గం. అలా జీవించడం వలన మాత్రమే మన జీవితం నిష్కలుషమైనది, ధర్మమయమైనది, ఆనందమయమైనది అవుతుంది.